మిథునము మిథునం వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ప్రారంభంలో అంటే June May May ending June వరకు కూడా గురువు రాశిలోనే సంచరిస్తుంటాడు, లగ్నంలోనే. దాని తర్వాత నుంచి ధనస్థానంలోకి వెళ్తాడు. దీనివలన ఈ సంవత్సరం గురువు ఇచ్చే ఫలితాలు కంప్లీట్ పాజిటివ్గా, నెగటివ్ పాజిటివ్ రెండు కల్పిస్తుంది. కాబట్టి మీరు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏమిటంటే ప్రధానంగా ఈ గురువు ఇలా ఉన్నందుకు మీరు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ దేవతారాధన చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా గురువు రాశిలో ఎప్పుడైతే ఉన్నాడో మిథునం వారికి ఇక్కడ కొంచెం పాజిటివ్ ఏమిటంటే విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేద్దామని ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది ఒక గొప్ప పాజిటివ్. అదేవిధంగా వర్క్ జాబులు రావడము, వర్క్ స్ట్రెస్ పెరగడము ఇవన్నీ కూడా ఇస్తాడు. కాకపోతే ఉన్న జాబ్లో ఉన్న స్ట్రెస్ కంటే కాస్త ఎక్కువ స్ట్రెస్ ఉండడము, కొంచెం తల తిరగడము, ఎందుకంటే గురువు లగ్నంలో ఉన్నాడుగా తల తిరగడము, మెంటల్గా కొంచెం స్ట్రెస్ అవ్వడం అనేది ఎక్కువ ఇస్తూ ఉంటాడు. తల ఎప్పుడు తిప్పుతూ ఉంటుంది ఎక్కువగా మిథునం వారికి ఇప్పుడు చూసుకుంటే కనుక. అలాగే ఇదే గురువు ధనస్థానంలోకి వెళ్తాడు, ఎగ్జాల్టెడ్ హౌస్, అబ్బా చాలా మంచిదండి నిజమే. కాకపోతే మరి ఈ లగ్నానికి పాపి కదా, అదిగాక ఆయన ఆయన స్వరూపం కూడా కొంత మారింది కదా, ఈ లగ్నానికి మారడమే మంచిది. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ధనయోగాన్ని, ధనాభివృద్ధిని, కుటుంబాభివృద్ధిని, ఫైనాన్షియల్ గ్రోత్ని ఖచ్చితంగా ఇస్తాడు, ఇంకా అందులో డౌట్ లేదు. అయితే ఇక్కడ మరి ఈ ఎంతైనా సరే శని రాహువుల యొక్క ఎనర్జీస్తో రెండు ఫలితాలు ఇస్తున్నాడని మనం చెప్పుకున్నాం కదా. మరి ఈ ఫలితాలు ఇచ్చేటప్పుడు దీని యొక్క ఫలితాల యొక్క ఇది మనం ఎలా చూసుకోవాలి, దీని ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ ఈ యొక్క ఈ విషయంలో ఎవరికైనా మీరు మనీ ఇచ్చేటప్పుడు, అందులో ముఖ్యంగా తల్లి తరపు బంధువర్గం వారికి లేదా స్త్రీమూర్తికి, స్త్రీలకు ఎవరికైనా మీరు ధనాన్ని ఇచ్చేటప్పుడు ధన విషయంలో, లేనట్లయితే మీరు ఎక్కడైతే జాబ్ చేస్తారో అక్కడ ధనాన్ని ఇచ్చే విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ నెగటివ్ ఎనర్జీస్ ఎక్కువగా మీకు కలగకుండా ఉండాలి అంటే మీరు చేయవలసింది ఏమిటి అంటే మీరు శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, లలితా అమ్మవారి యొక్క ఆరాధన, లలితా సహస్రనామాలు చదవడం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. అయితే ఎవరి జన్మజాతక చక్రంలో అయినా కానీ గురువు స్థితి బాగుంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి?
గురుస్థితి బాగోపోతే ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? గురుగ్రహాన్ని మనకి జ్యోతిష్ శాస్త్రంలో కానీ, నాడీ జ్యోతిష్ శాస్త్రంలో కానీ, నాడీ శాస్త్రాల్లో కానీ జీవుడుగాను చెప్పారు. అదేవిధంగా దేవతా అనుగ్రహము, గురువు అనుగ్రహం కూడా చెప్పారు. కొంతమంది జీవితాల్లో చూడండి, వాళ్ళకి మంచి గురువులు దొరుకుతారు, చాలా మంచి మంత్రోపదేశం జరుగుతుంది, వారికి మంచి మార్గాన్ని చూపిస్తారు. వాళ్ళని వీరు కలిసినప్పటి నుంచి వాళ్ళ లైఫ్ కూడా చాలా చక్కగా మారుతుంది కూడా. మరి కొంతమందిని కలిసినప్పటి నుంచి ఏమైపోతుంది అంటే వారికి అన్నీ కోల్పోవడం, అంటే వారు కొంత మభ్యపెట్టి వాళ్ళ వాళ్ళ గురించి ఖర్చు పెట్టి చేసుకొని, లేదా వాళ్ళ గురించి ఒక రకరకాలుగా చేసేసుకొని అన్నీ వాళ్ళ ఆస్తులు కూడా రాయించేసుకున్న గురువులు నేను చూశాను. అలా జరుగుతుంది. ఎందుకు కారణం ఏమిటంటే మన యొక్క జన్మజాతకంలో జూపిటర్ స్థితి బాగోకపోతే ఇక్కడ రెండు విషయాలు, మంచి గురువు దొరకకపోవడము జరుగుతుంది, మంచి గురువు దొరికినా మనం తిరస్కరించడం జరుగుతుంది జూపిటర్ కనుక బాగోకపోతే. ఇది బాగా అర్థం చేసుకోండి. మంచి గురువు దొరికాడు, కానీ మీకు ఆయనలో వంద మంచి గుణాలు ఉన్న ఒక్క నెగిటివ్ పాయింట్ పట్టుకుని అమ్మో ఈయన దగ్గర ఈ నెగిటివ్ ఉందని బయటకు వచ్చేస్తాం తెలియకుండా. అది ఎందుకంటే మీకు అది ఆ సమయంలో ఆ గ్రహము, ఆ యొక్క దేవత మీ యొక్క సమయము ఆ రకంగా మీకు కనబడేలా చేస్తుంది. అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో కూడా చూడండి, రకరకాల మంది ఫ్రెండ్స్ ఉంటారు. ఇద్దరు ఫ్రెండ్స్కి ఏదో మనస్పర్ధలు వచ్చి విడిపోతారు. ఇదే వ్యక్తి ఇంకో వ్యక్తితో కొన్ని సంవత్సరాల పాటు బాగా ఫ్రెండ్లీగా చాలా బాగా ఇద్దరు కలిసి ఉంటారు. ఏమైంది మరి ఇదే వ్యక్తి ఇంకోరితో ఎందుకు కలిసి ఉండలేకపోతున్నారంటే ఈయన దగ్గర వీళ్ళిద్దరికీ నెగిటివ్ పాయింట్స్ కనబడ్డాయి, వాళ్ళిద్దరికీ పాజిటివ్ పాయింట్స్ కనబడ్డాయి. అయితే మీ జన్మజాతకంలో కనుక గురువు బాగా పాపకత్తెరలో ఉన్నాడు అనుకోండి, అంటే శని రాహులతోని లేకపోతే పాపగ్రహ నీచబడ్డ గ్రహాలతోని ఉన్నప్పుడు మీరు పూర్వజన్మల్లో గురువుకి ఏదో ఇబ్బంది పెట్టారు అంటే ఏంటి? గురువులు అంటే ఎవరు? మీకు గురువు అనే అర్థ ఆ యొక్క గురువు అనేటువంటి శబ్దానికి ముఖ్యంగా ఆ వాక్యానికి ఆ యొక్క దీనికి ఉన్నటువంటి అర్థం ఏమిటంటే మనల్ని అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు నడిపించేవాడు గురువు, అంధకారం నుంచి బయటికి తీసుకొచ్చేవాడు గురువు. అంటే అంధకారం అంటే ఏమిటి? మనకు కొన్ని అంధవిశ్వాసాలు ఉంటాయి, మనం ఇది కొన్ని కొన్ని సంశయాలు ఉంటాయి, లేకపోతే మనకు కొన్ని ధర్మ సందేహాలు ఉంటాయి, లేకపోతే మనకి ఒక మంత్రాన్ని ఇచ్చి దైవం వైపు నడిపించేవాడు, ఆధ్యాత్మికం వైపు నడిపించేవాళ్ళు, అదేవిధంగా ధర్మబద్ధంగా ఎలా బ్రతకాలని చెప్పేవాళ్ళు గురువులు కదా. అతనికి ఎన్ని అలవాట్లైనా ఉండొచ్చు, గురువుకి మందు తాగడం అలవాటు ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అలవాటు ఉండొచ్చు, కానీ ఆయన ఏం చెప్తున్నాడు అనేది ముఖ్యం ఇక్కడ. అంతేగాని ఏమండి మనకు అన్నీ చెప్తున్నాడు కానీ అంటే ఆయన రోజు సాయంత్రం పూట పట్టుకొని వెళ్ళిపోయి ఆయన ఏదో శుభ్రంగా మందు తాగేస్తున్నాడు, ఇది కాదు మనం అర్థం చేసుకోవాల్సింది. ఎందుకంటే వాళ్ళ అలవాట్లు వేరు, వాళ్ళు దైవం పట్ల ధర్మం పట్ల ఎలా ఉన్నారు అనేది ముఖ్యం. ధర్మంగా ఉండాలని చెప్తుంది శాస్త్రం. అయితే ఇక్కడ ఎవరికైనా మీ జన్మజాతకంలో జూపిటర్ గ్రహం గనక పాడైనట్లయితే దైవానుగ్రహం కూడా లోపిస్తుంది. గురువు అనుగ్రహం లేకపోతే దైవానుగ్రహం కూడా ఉండదు అని చెప్తూ ఉంటారు శాస్త్రంలో. అప్పుడు దైవానుగ్రహం పెంచుకోవడం కోసం మీ జన్మజాతకంలో తొమ్మిదవ అధిపతి మరియు గురువు వీరిద్దరూ ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు అనేటువంటి చూడాలి, గుర్తుపెట్టుకోండి. తొమ్మిదవ అధిపతి గురువు. ఇక రెండవ విషయం ఏమిటి అంటే ఇక్కడ ఈ ఈ యొక్క జూపిటరు కొన్ని కొన్నిసార్లు మీ యొక్క లగ్నాలకి శుభుడు అవ్వడు, ఒక్కోసారి పాప అవుతాడు. అంటే అలాగా ఏ లగ్నాలకి, మకర లగ్నానికి, కుంభ లగ్నానికి, అదేవిధంగా మిథునానికి, మరియు కన్యకి, వృషభానికి, తులకి, ఈ లగ్నాలకి గురువు శుభుడు అవ్వడు, పాప అవుతాడు. కానీ మిగతా ఆరు లగ్నాలు ఉంటాయి. ఏమిటవి? గురుగ్రహమైనటువంటి గురు లగ్నాలకి అంటే ఏమిటవి? మేషము, కర్కాటకము, సింహము, అదేవిధంగా వృశ్చికము, ద ధనుర్మీన లగ్నాలు. ఈ లగ్నాల గురువు శుభుడై మంచి పొజిషన్లో ఉంటే ఏమవుతుంటుందంటే వీళ్ళకి గురువు మంచి పొజిషన్లో ఉన్నందుకు మీకు కలిగేటువంటి ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే మంచి మంత్రం తొందరగా సిద్ధించడము, మంచి మంచి గురువులు మీకు పరిచయం అవ్వడం, గురువు ద్వారా మీకు కలిసి రావడం, తక్కువ ఖర్చు పెట్టి. ఇప్పుడు అందరికీ అదే గురువు, అందరికీ మీ అందరూ మీ పూజ చేసుకోవాలి, హోమం చేయాలంటే ఇన్ని వేలు ఖర్చు పెట్టండి అంటే ఆయన దగ్గరికి వెళ్ళేసరికి నీకు ఎందుకు డబ్బులు రా, వచ్చేసే నీకు ఫ్రీగా చేస్తా అంటాడు. అంటే ఏమిటి? గురువు గనక మీ జన్మజాతకంలో బాగుండి మీ లగ్నానికి శుభుడైతేనేమో వాళ్ళ నుంచి అన్నీ ఫ్రీగా మీకు లభిస్తూ ఉంటాయి, చాలా ఉచితంగా లభిస్తూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా మీ లగ్నానికి పాపయి మరలా ఇంకా ఆయన పాప సంబంధం కలిగి ఉంటే అప్పుడు సరిగ్గా ఉండదు. ఇది మనం అర్థం చేసుకోగలగాలి. మరి దీన్ని ఎలాగ తొలగించుకోవాలి? గురు మంత్రం, ఏదైనా గురువు దగ్గర మంచి గురు మంత్రం తీసుకోవడం, గోసేవ చేయడం, దత్తాత్రేయుడి యొక్క స్తోత్ర పఠనం చేయడం, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అని చేసుకోవడం, లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త, లేనట్లయితే దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనే మంత్రం చేయడం, పసుపు కానీ గంధం కానీ ఇలాంటి పదార్థాలని మీ యొక్క ఆలయంలో దేవతా కైంకర్యం కోసం భక్తి శ్రద్ధలతో ఇవ్వడం, ఎక్కువగా శనగలు దానంగా ఇవ్వడం, గురుగ్రహంతో ఏ పాపగ్రహాలు అయితే కలిసాయో ఆ పాపగ్రహ సంబంధించినటువంటి దానాలు ఇవ్వడం, ఇవన్నీ చేయడం ద్వారా మీకు గురుదోషము పోయి దేవతా అనుగ్రహం కలుగుతుంది, అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది, మీ జీవితం అద్భుతంగా సాగుతుంది. శ్రీమాత్రే నమః.